ఏ ఖడ్గం నుండి, ఏ వర నుంచి ఖడ్గము సర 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 బయటికి వస్తే అఖండ హిందూ జాతి కూడా నిద్రలేసి ఈ యొక్క జాతిని ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఒక్క నిమిషం ఆపలేదని చెప్పి హిందూ చైతన్య పతాకాన్ని ఎగరేసిన ఆ శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన హిందూ టైగర్ ఈ కొత్తకోట అడ్డ ఈరోజు ఎంతో సుదినం. ఈ గడ్డ మీద మహా అద్భుతమైన ఒక చైతన్యమూర్తి యొక్క శిల్పాన్ని ఆవిష్కరించుకుందాం. దానికోసం మనం పిలిచిన వెంటనే మన ప్రాంతానికి విచ్చేసి ఇక్కడి హిందూ బంధువులందరికీ నూతన స్ఫూర్తిని, నూతన చైతన్యాన్ని, నూతన ఉత్తేజాన్ని ఇవ్వడానికి విచ్చేసిన టైగర్ రాజా సింగ్ గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. బీజేపీ జిల్లా అధ్యక్షులు నారాయణ గారు వారికి శాల్వాతోలో సన్మానం చేస్తారు. అనంతరం వారి యొక్క ఉపన్యాసం కొనసాగుతుంది. భారత్ మాతా కీ! రాజా సింగ్ గారి నాయకత్వం, టైగర్ రాజా సింగ్ గారి నాయకత్వం. ధన్యవాదాలు.
भारत माता की, भारत माता की
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాహిని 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 వాహిని, శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కారంకి వేదిక పైన ఉన్న అధికారులకి, అదేవిధంగా కొత్త కోట కోన కోన నుంచి వచ్చిన కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇవాళ కొత్త కోట ఈ హైవే పైన ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క విగ్రహ ఆవిష్కారం జరిగింది. చాలా మంది యువకులు ఉంటారు. ఇవాళ నేను చూస్తున్నా మంచి జోష్ ఉంది కార్యకర్తల్లో, మంచి జోష్ ఉంది. కానీ ఈ జోష్ ఒక గంట రెండు గంటల వరకు ఉంటది. దాని తర్వాత ఇంటికి వెళ్తారు, పండుకుంటారు, ఈ జోష్ కూడా చల్లగా అయిపోతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే అరిసే బదులు వింటే చాలా బాగుంటది కదా. విననీకి వచ్చినారా, అరవనీకి వచ్చినారా? ఇంకా నేను మా బామ్మర్ది వాళ్ళకి రాలేదు. కానీ ఇప్పుడు చెప్పిన ప్రతి మాటలు వినాలి, మన మైండ్ లో కూర్చొని పెట్టాలి. దాని తర్వాత మీ ఫ్యూచర్ ప్లాన్ మీరు చేయాలని నా ఒక నివేదిక. ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఇక్కడ పెట్టినారు. ఉద్దేశం ఏముంది? ఇక్కడ ఉన్న హిందూ వాహిని కార్యకర్తలు ప్రతి ఒక్క దాతకి రిక్వెస్ట్ చేసి, ఇక్కడున్న నాయకులకు రిక్వెస్ట్ చేసి, చాలా మంది సహకారంతో ఎంతో మంచి విగ్రహం ఇక్కడ పెట్టినారు. ఉద్దేశం ఏముంది? ఏదైనా ఒక ఊర్లో కూడా పెట్టొచ్చు, కానీ ఈ కొత్త కోటలో వచ్చే వాళ్ళు ఛత్రపతి శివాజీ మహారాజ్ ని చూసిన తర్వాత ఆయనలో ఒక భావన రావాలి, నేను ఈ ఊరు లోపల వెళ్తే ఛత్రపతి శివాజీ మహారాజు సైనికులు లాగా నాకు యువకులు కనబడతారు, నాకు దొరుకుతారని ఒక భావన రావాలని. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని చూసి ప్రతి ఒక్క కార్యకర్త నేను కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ మార్గదర్శనంలో నడుస్తా, ఆ ఫీలింగ్ రావడానికే ఇట్లాంటి విగ్రహాల ఆవిష్కరణ జరుగుతుంది. కానీ చాలా మంది కార్యకర్తలు నేను శివాజీ అయితా, నేను శివాజీ మార్గంలో నడుస్తా అని జస్ట్ కొన్ని నిమిషాలు చెప్తారు, దాని తర్వాత ఇంట్లో పోయి పండుకుంటారు. అప్పుడు ఒక్క ఔరంగజేబు ఉండే, ఇవాళ ఎంతమంది ఉన్నారు ఔరంగజేబు? ప్రతి బస్తీలో ఒక ఔరంగజేబు కనబడతారు, ప్రతి జిల్లాలో ఒక ఔరంగజేబు కనబడతారు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక ఔరంగజేబు కనబడతారు. కానీ మనము నేను శివాజీగా తయారైతా అని ఎంతమంది ఉన్నారు చెప్పండి నాకు. నేను హిందూ వాహిని కార్యకర్తగా నేను తయారై నా ధర్మ రక్షణ, నా దేశ రక్షణ, లవ్ జిహాదీలకి కౌంటర్ ఇస్తా, నా అక్క చెల్లెల్ని కాపాడుతాను. ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఎంత? పది, ఇరవై, ముప్పై. అంటే ఎంతవరకు నా సౌండ్ వస్తలేదా? సౌండ్ వస్తుందా లేదా? వెనక వరకు వస్తుంది కదా. మళ్ళా మీరు ధర్మ రక్షణ గురించి తయారు కాదా? ధర్మం అంటే ఏంది? ధర్మ రక్షణ అంటే ఏంది? ఇవాళ మీరు ఒక కట్టర్ హిందూగా తయారైతే ఫ్యూచర్ మీకే సురక్షణ, అది మీకే సేఫ్ ఉంటది. వచ్చే సమయంలో మీ పిల్లలు బాగుండాలి. వచ్చే సమయంలో ప్రతి ఒక్క హిందూ బొట్టు పెట్టి తిరగాలంటే ఇవాళ మీరు కష్టపడాలి. ఇవాళ ఒక సంకల్పం మీరు తీసుకోవాలి, ఇది నా ధర్మం, ఇది నా దేశం, ఇది నా సమాజం, దీన్ని నేను సేవ చేస్తా, దీనికి నేను కాపాడుకుంటా. ఆ ఒక సంకల్పం మీరు తీసుకోవాలి. అప్పుడే మన ధర్మం సేఫ్ ఉంటది. అదే విధంగా ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కరణ జరిగింది. మన శ్యామ్జీ భాయ్ సాబ్ గారు ఎంత మంచి మాటలు అన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పూణేలో శివనేరిలో నైన్టీన్ ఫిబ్రవరి సిక్స్టీన్ థర్టీలో ఆయన జన్మించింది. అక్కడ ఆ సమయంలో ఔరంగజేబు రాజ్యం ఉండే. ఆ సమయంలో ఎవరైనా ఔరంగజేబుకి వ్యతిరేకంగా మాట్లాడితే పట్టుకోవాలి, తల నరకాలి. ఆ విధంగా సమయం ఉండే ఔరంగజేబు సమయంలో. ఒక చిన్న పాప, ఒక హిస్టరీ చెప్తున్నా వినాలి. ఒక చిన్న పాప ఒక చిన్న గుడి, శివ గుడి అది, దాంట్లో పూజ చేయడానికి వెళ్తుంది. చాలా మంది పూజ చేయడానికి ఆ గుడికి వచ్చారు. చాలా చిన్న గుడి అప్పుడు, అంత పెద్ద పెద్ద గుళ్ళు ఉండే, కానీ ఔరంగజేబు అన్ని గుళ్ళు పలు గుళ్ళు పలు కొట్టేసిండు. కానీ ఒక ఊర్లో దాసుకొని ఒక గుడి పెట్టి అక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. అదే సమయంలో ఔరంగజేబు సైనికులు వెళ్తున్నారు. అదే సమయంలో సైనికులు చూస్తారు, ఇక్కడ ఎంతమంది ఎందుకు నిలబడ్డారు. సైనికులు పోయి అక్కడ చూస్తారు, ఒక చిన్న గుడి, దాంట్లో పూజ జరుగుతుంది, దాంట్లో ఒక లింగం ఉంది. అరే మనం అన్ని గుళ్ళు పలగొట్టేసినాం కదా, ఈ గుడి ఎట్లా మిగిలింది, దీనికి పలగొట్టండి. పలగొట్టే ముందు దానిపైన ఆవు మాంసం వేసినారు, మూత్రం చేసినారు దానిపైన. ఒక చిన్న పాప ఒక ప్లేట్ లో దాంట్లో కొన్ని పూలు ఉన్నాయి, అగరబత్తి ఉంది. పూజ చేయడానికి వచ్చింది ఒక చిన్న పాప చూస్తుంది, ఆయన ముందే ఆ లింగం పైన మాంసం వేస్తున్నారు, మూత్రం చేస్తున్నారు, పలగొడుతున్నారు. పాపం చిన్న పిల్ల బాధతో ఏడుస్తుంది. అదే చిన్న పాప ఒక సంకల్పం తీసుకుంటది. ఏ విధంగా అంటే, నా పెళ్లి ఇవాళ లేకపోతే రేపు అవుతుంది, నాకు పుట్టిన బిడ్డ ఈ ఔరంగజేబ్ సైన్యం నుంచి కొట్లాడుతుంది, అదే జీజా మాత. అదే జీజామాత ఒక సంకల్పం తీసుకుంటుంది. జీజామాత ఈ ఔరంగజేబ్ సైనికులకి కానీ ఈ ఔరంగజేబ్ కి కౌంటర్ ఇచ్చే బిడ్డకి నేను పుడతా పుట్టిస్తా అని ఒక సంకల్పం తీసుకొని జీజామాత ముందుకెళ్తది. ఇవాళ మనం చూస్తున్నాం, చాలా మంది మన చిన్న చిన్న పిల్లలు ఉంటారు. మనము ఆ చిన్న పిల్లలకి ఏం ట్రైనింగ్ ఇస్తాం మనం? ఇగో రాబాయ్ భోజనం తింటావు కదా, ఫస్ట్ ఫోన్ పట్టుకో. ఫోన్ పట్టుకుంటేనే పిల్లలు భోజనం తింటున్నారు ఇవాళ, లేకపోతే తింటలే, ఆడతలేదు. మన ఆలోచన ఏ విధంగా ఉంటది? మన పిల్లలు పెద్దగా అయిన తర్వాత మంచి ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, కార్పొరేటర్ కావాలి, ఒక ఆ విధంగా మనకు ఒక ఆలోచన ఉంటది. కానీ జీజామాత ఆలోచన ఏ విధంగా ఉంది? నా కొడుకు పెద్దగా ఇటుండు, ఆయనకి రామాయణం చదివిస్తా, మహాభారతం చదివిస్తా, దేశ రక్షణ ఏ విధంగా చేయాలి అన్ని యుద్ధాలు కూడా ఆయనకి నేర్పిస్తాని జీజామాత ఆ విధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ కి పెంచింది. ఒక చిన్న ఏజ్ లో మన శ్యామ్జీ గారు ఒక మంచి మాట అన్నారు. ఒక చిన్న ఏజ్ లో జస్ట్ పన్నెండు సంవత్సరాలలో తలవారు తీసి చెయ్యి నరికి ఆ సమయంలో పన్నెండు సంవత్సరాలు ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గౌరవరక్షణ చేసిన తమ్ముడా ఆ సమయంలో. కానీ ఇప్పుడున్న కార్యకర్తలు గౌరక్షణ చేస్తారు, కానీ ఒక్క పోలీసు దండ చూస్తే ఇంట్లో దాచుకుంటారు. చాలా మంది కార్యకర్తలు భయపడతారు. ఇవాళ నేను ఒక్కటే ఒక్క మాట చెప్తున్నా, ఆవు ఎవరిది? గౌరక్షణ ఎవరెవరు చెయ్యాలి? నా గురించి చెయ్యాలా, నీ గురించి చేస్తారా? అందుకోసం గౌరక్షణ ఏ విధంగా చెయ్యాలి అది మీకు నేర్పించేదే హిందూ వాహిని.
దేశ రక్షణ, ధర్మ రక్షణ ఏ విధంగా చెయ్యాలి అది మీకు నేర్పిస్తుంది హిందూ వాహిని. అందుకోసం మిత్రులారా, ఒక యోధ రావాలంటే ఆ విధంగా ఒక స్కూల్ వెళ్ళాలి మనం. ఇప్పుడు మనం చూస్తున్నాం, మన పిల్లలు వేరే వేరే స్కూల్లో పోతారు. కొన్ని క్రిస్టియన్ స్కూల్ కూడా ఉంటది. అక్కడ పిల్ల అక్కడ పోయే పిల్లడు ఇంటికి వచ్చిన తర్వాత అరే పూజ చేయంటే లేదు, ఈ స్కూల్లో మాకు నేర్పియరంటారు. అదే శిశు మందిర్ స్కూల్లో పోయి పిల్లోడికి అడగండి, ఆయన పూజ కూడా చేస్తాడు, శ్లోకం కూడా చెప్తాడు, అన్ని విధాలుగా ధర్మం పట్ల ఆయనలో జ్ఞానం ఉంటది. అందుకోసం మీలో జ్ఞానం రావాలంటే అది స్కూల్ ఉంది, హిందూ వాహిని. అందుకోసం ప్రతి ఒక్క కార్యకర్త హిందూ వాహినిలో చేరాలని నా ఒక నివేదిక. మిత్రులారా, ఇవాళ మనం చూస్తున్నాం యావత్ భారతదేశంలో శివ జయంతి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంలో యావత్ భారతదేశంలో మంచి మంచి కార్యక్రమాలు జరిగినాయి. కానీ చాలా వరకు కొన్ని ఏరియాల్లో శివాజీ జయంతి కానీ శివాజీ విగ్రహ ఆవిష్కారం చేయాలంటే కూడా మన తెలంగాణలో కూడా విగ్రహాలు తీసుకొని వెళ్ళిపోయినారు, పలగొట్టినారు. విగ్రహం పెట్టడానికి పర్మిషన్ కావాలంట. పర్మిషన్ ఎందుకు నేను ఇవాళ అడుగుతున్నా. ఈయన రాజకీయ నేత కాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ రాజకీయ నేత కారు, ఆయన ఒక ధర్మ యోధుడు. ఇవాళ మనం హిందూ ఉందామంటే ఆయన వల్లనే. చాలా మంది పెద్దలు అంటారు, కాశీ की कला जाती मथुरा मस्जिद होती, अगर शिवाजी ना होते तो हर हिंदू की सुन्नत होती. ఛత్రపతి శివాజీ మహారాజ్ లేకపోతే ఇవాళ మనం హిందూ లేకుండే ఏదో ఒక రౌండ్ టోపీ పెట్టుకొని మనం అక్కడిక్కడ తిరిగాడు. ఒకప్పుడు అదే తల్వారు పట్టుకొని ఒక్క చేతిలో బుక్కు పట్టుకొని నువ్వు ఇస్లాం కబూల్ చేస్తావా లేకపోతే సస్తావా అంటే చాలా మంది ఇస్లాం కబూల్ చేసుకున్నారు. ఇవాళ చాలా మంది ఉంటారు, వాళ్ళ తాత ముత్తాత పేరు అడగండి హిందూ ఉంటది. అంటే మన కొడుకులే కదా. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఛత్రపతి శివాజీ మహారాజు అఫ్జల్ ఖాన్ ఏ విధంగా చంపిండు అది మన హిస్టరీలో రాసి ఉంది తమ్ముళ్ళ. శివాజీని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలి ఔరంగజేబు కళ. చాలా మందిని ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గర వచ్చిన అందరినీ చంపేసిండు, ఎవరిని ఇడవలే. అరే ఏం చేస్తాం, శివాజీని ఎవరు పట్టుకుంటారు? ఎవరైనా శివాజీకి పట్టుకుంటే ఏం